నేను ఈరోజు సుగీలు చేయాలనుకుంటా ఉన్నాను. దానికి కావాల్సిన పదార్థాలు:
మంచని పప్పు, ఉప్పు, మైదా, యాలకులు, బెల్లం, సోడా, బియ్యపిండి.
పప్పుని కుక్కర్లో వేసానమాట. ఇలా వాటర్ వేసి స్టవ్ పైన ఇలా ఉడకబెట్టు పప్పుని ముందుగా ఉడకబెట్టుకోవాలి. బెల్లంని ఇలా కొట్టి పొడి చేసుకున్నాను. తర్వాత యాలకలు యాలకలను కూడా పొడి చేసుకున్నాను చూడండి. ఇలా యాలకలు కొట్టేసి పొడి చేసుకున్నాను అనమాట. మైదా పిండిలో ఇలా ఇడ్లీ పిండిని వేసుకోవాలి. సోడాని వేసుకున్నా. అంటే కొంచెం ఇలా సోడా వేయడం వల్ల సుగీలు బాగా బొరుసుగా వస్తాయి. తర్వాత దీనికి తగినంత సాల్ట్, దీన్ని ఇలా వాటర్ పోసి ఉంటలు కట్టకుండా పిండిని స్మూత్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలన్నమాట. అంతే ఫ్రెండ్స్, ఇలా రెడీ చేసుకోవాలి. ఇది ఒక ఐదు విజిల్లు వచ్చేదాకా పెట్టాను ఫ్రెండ్స్ నేను. ఐదు విజిల్లు వచ్చాయన్నమాట. ఇదైతే ఇప్పుడు నాకు ఉడికిపోయింది. ఇలా పప్పుని సపరేట్ చేస్తున్నాను. ఇప్పుడు మనము మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. పప్పుని ఇలా మిక్సీ గిన్నెకి వేసుకుని ఇలా కొద్దిగా వేసిన తర్వాత దీన్ని మళ్ళీ ఇందులో బెల్లం వేసుకోవాలి. అంతా మిక్స్ అయ్యేలాగా బెల్లం కొద్దిగా, మంచినీళ్ళ పప్పు కొద్దిగా వేసి ఇందులో యాలకల పొడి ఉంది కదా, యాలకల పొడి దీన్ని కూడా కొద్దిగా వేసి గ్రైండ్ చేసుకోవాలి. స్మూత్గా వచ్చేట్టుగా గ్రైండ్ చేసుకున్నాను. ఆ తర్వాత వీటిని చిన్న చిన్న వంటలుగా ఈ సైజు, కావాలంటే పెద్దవి కూడా చేసుకోవచ్చు, చిన్నవి కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా మీడియం సైజు వంటలు చేసి ఇలా తీసుకున్నాను.
ఇలా ఆయిల్ కొద్దిగా ఎక్కువగా పోసుకోవాలి, ఎందుకంటే సుగీలు వంట మునిగే అంత ఆయిల్ని పోసుకోవాలన్నమాట. ఇది నేను కలిపి పెట్టాను కదా, ఇందులో బియ్యం పిండి, మైదా పిండి, సోడా, సాల్ట్ ఈ నాలుగు వేసి కలిపి పెట్టాను. ఇందులో అయితే మంచినీపప్పు, బెల్లము, యాలకులు మూడు వేసి గ్రైండ్ చేసి పెట్టాను అనమాట. ఇప్పుడు ఈ వంటల్ని ఇందులో వేయాలి. అంటే ఒక ట్రిప్కి సరిపోయే అన్ని వంటలు అనమాట. ఆయిల్ బాగా కాగాలి ఫ్రెండ్స్. ఇలా బియ్యం పిండిలో వేసిన వంటని బాగా ముంచి ఇలా చేసుకొని నూనెలో వేయాలి. నూనె బాగా కాగిన తర్వాతనే వేయాలి ఫ్రెండ్స్. ఇలా చేసుకొని ఇలా వదలాలి నూనె. ఇలా వీటిని తిప్పించుకోవాలి ఫ్రెండ్స్. అంటే కింద కాలి పైన కాలకుండా అలా ఉంటుంది కాబట్టి వీటిని ఇలా కలబెట్టి తిప్పించుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, బాగా ఇలా రోస్ట్ అయిపోయినాయి. అంటే గోధుమ రంగులోకి వచ్చేస్తే ఇవి కాలిపోయినట్లు, ఉడికిపోయినట్లు అనమాట. ఇలా ఉడికిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి దేవేసి ఇలా వేసుకుంటాం ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఆయిల్లో నుంచి నేను సపరేట్ చేసేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో నాకు. ఇలా అన్నీ తీసేసాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజైతే నేను సుగీలు లేదా పూర్ణం బూరెలు తయారు చేశాను. చూడండి చాలా బాగా వచ్చాయి కదా, చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. గట్టిగా లేకుండా సాఫ్ట్గా కూడా ఉన్నాయి. చూడండి ఇలా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేశాను, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చాయి నాకైతే. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.